వెలుగు దినపత్రికలలో పనిచేయడానికి 9908572666 అనే నెంబర్ను సంప్రదించండి. మీరు కూడా జైన్ కావచ్చు పూర్తి స్థాయిలో. ప్రభుత్వం మీద ఎక్కువ బాణాలతో రాసే ఈ రోలు కావాలి నాకు. హితవాక్యంలో కేసీఆర్ చెవికెక్కేనా? కేసీఆర్ అంటేనే మోనార్క్ వైఖరికి నిదర్శనం. 10 ఏళ్ల పాలన ఆయన అదే రీతిలో సాగించారు. వారసుడిగా కొడుకు సీఎం పీఠం మీద ప్రతిష్ఠ అంపజేసి హస్తినా రాజకీయాలలో చక్రం తిప్పాలనే అతిపెద్ద కలతో ఆయన తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని భారత రాష్ట్ర సమితిగా మార్చేశారు. జాతీయ రాజకీయాలలో తన ముద్ర చూపాలనే తపంతో తహతహలాడిపోయారు. ఎందుకు రాష్ట్ర అంటే ఇది ఇప్పుడు మారాలి వీళ్ళు. ఇప్పుడు ఎందుకంటే క్యాడర్కు సంబంధించి పూర్తిగా వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ వ్యాఖ్యలన్నీ పూర్తిగా కేసీఆర్ అన్ని చెవులో పెట్టుకొని మారాలి ఖచ్చితంగా. కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, కవిత కానీ, హరీష్ రావు కానీ, సంతోష్ కానీ, ఇంకెవరన్నా ఉంటే A 2 3 వాళ్ళందరూ కూడా మారాలి. కార్యకర్తలకు అందుబాటులో ఉండాలి, వాస్తవ విషయాలను కూడా చెప్పాలి. ఇంగో ఒప్పందాల గుట్టు విప్పండి. తెలంగాణలో అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది. ప్రజలు వాటిని నమ్మే ఓటు వేశారో లేదో గులాబీ అహంకార పూరిత పరిపాలనకు బుద్ధి చెప్పాలని మొత్తానికి అధికారంలోకి వచ్చింది. మరి వీళ్ళు ఏ పార్టీ చేస్తారు? గృహజ్యోతి అయితే లేట్ అయితే పరువు పోతుంది. రేవంత్కు సంబంధించి ఆల్రెడీ అర్థమైపోయింది, ఇక్కడ చేసేది ఏముండదు అనేది అయిపోయింది. ఇగో కాంగ్రెస్ ఎట్లా దుష్ప్రచారం వల్లనే ఓడిపోయాం. పలు పనులు చేయకుండానే చేస్తే పనులు చేయకుండా ప్రచారం చేస్తే బాగుండేది అనేది కేటీఆర్ గ్రహించిండు. అప్పుడే కాంగ్రెస్లో కుమ్ములాట అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇక చూడరు తెలంగాణ ప్రజలారా, ఇగో YRTV Telugu news ఛానల్కి సంబంధించి నేను ఒకటి అంశాన్ని చెప్తున్నా. ఇది మీకోసం ఎప్పుడూ పనిచేస్తుంది, మీతో కలిసి ఉంటుంది. నా నినాదమే ఇక్కడ ఉంటుంది, మీకు తెలుసో లేదో. ఇగో చూడుర్రి, ప్రజల క్షేమం వైపు మా ప్రయాణం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా మీరందరూ YRTV Telugu news channel subscribe చేసుకోవాల్సిందే, వాస్తవాలు చెప్తా కాబట్టి. ఇక దాంతోపాటుగా నేను ఇంకేమంటున్నా అంటే, మీ సహాయాన్ని కోరుతుంది YRTV news channel సంబంధించి. ఖచ్చితంగా కూడా మీ సహాయాన్ని కోరుతున్నది కాబట్టి ఖచ్చితంగా కూడా దీనికి డొనేషన్ కూడా చేయరి. ఎందుకంటే మనకు సంబంధించిన ఎక్విప్మెంట్ కావచ్చు, ఇతరత్ర అవసరాల కోసం ఆ పూర్తి స్థాయిలో కూడా మనకు అవసరం ఉంటుంది. కాబట్టి తెలంగాణ ప్రజలారా దయచేసి గమనించండి.